క్రీస్తునందు ప్రియులరా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. యోబు గ్రంథం 12వ అధ్యాయం. స్నేహితుల మధ్యలో వాదోపవాదాలు, ఉత్తర ప్రత్యుత్తరములు జరుగుతున్నాయి. జోఫరు మాటలకు జవాబుగా యోబు మాట్లాడుతున్నాడు. ఈ ప్రారంభ వచనాల్లో యోబును ఒక అజ్ఞానిగా చూస్తున్నారని, వారికంటే వివేచించడంలో కానీ జ్ఞానంలో కానీ ఏది తక్కువ కాదన్నది యోబు వాదన. దేవుని సన్నిధిలో ప్రార్థించి అనేక విషయాల్లో జవాబులు పొందినటువంటి అనుభవం యోబుదైతే, ఇప్పుడు స్నేహితుల మధ్యలో ఎగతాళిగా మిగిలిపోయాడు. ఈ యోబు స్నేహితులు కూడా ఊరికే ఉంటున్నారా? కాస్త అవకాశం దొరికితే ఊదరగొట్టేవారు ఉన్నట్టుగా యోబు స్నేహితులు యోబును పాపం ఎడాపెడా వాయిస్తున్నారు. 5వ వచనం చదివితే యోబు యొక్క బాధ వ్యక్తమవుతోంది. దుర్దశ నొందిన వారిని తిరస్కరించుట క్షేమము గలవారు యుక్తమనుకొందురు. సాధారణముగా రాజకీయ నాయకులు మనం చూస్తున్నప్పుడు వారెంతటి అధికారాలని అనుభవించినప్పటికీ కూడా అధికారం పోయిన తర్వాత ఇక చిన్న పెద్ద ప్రతి వ్యక్తి వారిని విమర్శిస్తుంటారు. అయితే ఇందుకు దైవజనులు కూడా అతీతం కాదు. ఓ గొప్ప దైవజనుని నేను కళ్ళారా చూశాను. అతని స్థాయి దేశీయ అధికారులతో ప్రధానులతో కూర్చున్నటువంటి స్థాయి. మీరు ఈ 5వ వచనాన్ని బాగా గమనించండి. దుర్దశ నొందిన వాణ్ణి అంటున్నాడు యోబు. ఒక వ్యక్తి దుర్దశలో ఉన్నప్పుడు దాని వెనక మూలం మనకు తెలియదు గనక, ఒకవేళ తప్పే చేశాడు అనుకుందాం, పడిపోయాడు అనుకుందాం. యూదా పత్రికలో 8వ వచనం ఏమంటుంది? అటువలనే వీరును కలలు కనుచు శరీరమును అపవిత్రపరచుకొనుచు ప్రభుత్వమును నిరాకరించుచు మహాత్ములను దూషించుచు ఉన్నారు. పేతురు కూడా అంటారు, వీరు తెగువగలవారు, స్వేచ్ఛాపరులు అని. కొందరి మాటలు ఎలాగుంటాయంటే ఆకాశంలోకి దుమ్ము విసిరినట్టుగా ఉంటాయి. అవి తిరిగి వారి మీదకి వస్తూ ఉంటాయి. అయినా స్థాయికి మించి మాట్లాడేదానికి ఒక వ్యక్తిని నిలబెట్టుటైనా పడగొట్టుటైనా ఎవరి వశంలో ఉంది? కీర్తనకారుడు 37వ అధ్యాయంలో అంటున్నాడు 24వ వచనంలో, యెహోవా అతని చేయి పట్టుకుని ఉన్నాడు గనక అతడు నేలను పడినను లేవలేక ఉండడు. సాధారణంగా దేవుని ప్రజల గురించి కదా మనం మాట్లాడుతుంటాం. ఇక ప్రభువులో లేని వారి గురించి మనకెందుకు గొడవ? మరి ఒకడు త్రొటిల్లినప్పుడు మనం చేయాల్సిన పని ఏంటి? అతడు తిరిగి కట్టబడినట్లుగా మనం సహకరించాలి లేదా ప్రార్థించాలి. 14వ వచనం చూడండి. ఆలోచించుము, ఆయన పడగొట్టక ఎవరును మరల కట్టజాలరు. ఆయన మనిషిని చెరలో మూసివేయగా తెరచుట ఎవరికీ సాధ్యం కాదు. ప్రకటన గ్రంథంలో 3వ అధ్యాయంలో ఫిలదెల్ఫియా సంఘంతో మాట్లాడుతున్నప్పుడు ఎవడును వేయకుండా తీయువాడును, ఎవడు తీయకుండా వేయువాడు అంటున్నాడు. ఆయన తలుపులు మూసివేసినా లేదా ఒకని ఎదుట ఆయన తలుపులు తెరిచినా ఎవరు వాటిని మార్చగలుగుతాడు? యెహోవా కార్యములు చేయగా ఎవరైనా దాన్ని తిప్పివేయగలుగుతాడా?
యోబు స్నేహితుడైన జోఫరు కూడా 11వ అధ్యాయంలో ఒక మాట అన్నాడు, దేవుడే వాద్యము కొరకు పిలిచినప్పుడు ఎవరైనా ఆయనను అడ్డగింపగలుగుతాడా అని. వాక్చాతుర్యం గల వారిని, పెద్దలను సైతం ఆయన బుద్ధి లేని వారుగా చేస్తాడట. వయసులో ఉన్న వారికి అనుభవ జ్ఞానం ఉంటుంది, కాదని చెప్పలేము. అయితే యోబు అంటున్నాడు 32వ అధ్యాయం 9వ వచనంలో, వృద్ధులు మాత్రమే జ్ఞానవంతులు కారు, బహు వయసు గలవారు ఒకప్పుడు న్యాయం తెలిసిన వారు కారు. కాబట్టి నా మాటలు మీరు అంగీకరించండి, నేను కూడా నా తాత్పర్యాన్ని మీకు తెలుపుతాను అంటున్నాడు. అయితే ఇప్పుడు జ్ఞానయుక్తమైనటువంటి మాటలకు వయసు మాత్రమే మనకు పారామీటర్ కాదు, కానీ సామెతల గ్రంథం 9:10 చెప్పినట్టుగా యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానమునకు మూలం. ఇక ఈ యోబు గ్రంథం 12వ అధ్యాయంలో 7, 8, 9 వచనాలు మీరు చూస్తే, మృగములను విచారించుము, అవి నీకు బోధించును, ఆకాశ పక్షులను విచారించుము, అవి నీకు తెలియచేయును, భూమిని గురించి ధ్యానించిన యెడల అది నీకు బోధించును, సముద్రంలోని చేపలు కూడా నీకు దాన్ని వివరిస్తాయి. ఎందుకు ఇలాగా నింగి నేలలో ఉన్న అనేక విషయాలు చూపిస్తున్నాడంటే, కొందరు తమ బలమే తమకు దేవుడు అని అనుకుంటారట. అందులో మీరు ఎవరైనా ఉన్నారేమో జాగ్రత్తగా చూసుకోవాలి. అయితే అపోస్తుల కార్యములు 17వ అధ్యాయం అంటుంది 28వ వచనం, మనము ఆయన యందు బ్రతుకుచున్నాము, చెలించుచున్నాము, ఉనికి కలిగి ఉన్నాము. కనుక మనం నేర్పించబడుతున్నాం, ఈ పాఠము ద్వారా ఒప్పించబడుతున్నాం. పడిపోయిన వారి గురించి, దుర్దశలో ఉన్న వారి గురించి అనవసరంగా మాట్లాడి మనం పడిపోకూడదని. ఇక నిలబెట్టుట పడగొట్టుట అది ప్రభు పని గనక కేవలం ప్రార్థించుట మన పని. ఇక ఏ కారణం చేతనైనా కాస్త త్రొట్టిల్లిన వారు మనుషుల ఆలోచనను, మనుషుల మాటలను మీకు ఆధారం చేసుకొనక వాగ్దానం ఇచ్చిన వాడు నమ్మదగిన వాడు కనుక విశ్వాసముకు కర్త దాన్ని కొనసాగించే వాడైన యేసు వైపు చూస్తూ కాస్త ఓపికతో మీ పరుగు పందెంలో పరిగెత్తండి. బలమును జ్ఞానమును ఆయన స్వభావ లక్షణములు. ప్రతి విషయంలో వివేకముగా ప్రవర్తించేటువంటి కృప దేవుడు మీకు దయచేయాలని నా ప్రార్థన. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, యేసుక్రీస్తు యొక్క కృప, పరిశుద్ధాత్మ యొక్క అభిషేకము, సహవాసము సదాకాలం మీకు తోడై మేము నడిపించునుగాక. God bless you. God bless you.